Armoor పట్టణంలో క్షత్రియ సమాజ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆర్మూర్ క్షత్రియ సమాజ్ నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన బచ్చేవాల్ రెడ్డి ప్రకాష్, కార్యదర్శి బారడ్ గంగమోహన్ ఆధ్వర్యంలో నూతన పంచు కమిటీ సభ్యులు, కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. సమాజ్ ఉపాధ్యక్షులుగా బాదం రాజ్ కుమార్, అజ్జరి సతీష్, సంయుక్త కార్యదర్శులుగా అజరి రమేష్, శిఖరి శ్రీనివాస్, సంతని విజయ్, బారడ్ కిషోర్లను ఎన్నికల అధికారి సాత్పుతే తులసిదాస్, క్షత్రియ సమాజ్ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి మున్సిపల్ కోర్టు పీపీ కాంతి శ్రీనివాస్, సలహాదారులు కార్తన్ హరినారాయణ, అల్జాపూర్ లక్ష్మీనారాయణ సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు. నూతన సభ్యులుగా గట్టడి సత్యనారాయణ, అల్జాపూర్ హరికి ఆనంద్, జెసు శ్రీనివాస్, దోండి శ్రీనివాస్, వైద్య రవీందర్, మామిడి లక్ష్మీనారాయణ, చోలు రాజ్ కుమార్, సాత్పుతే శ్రీనివాస్, బొబిడి గంగ కిషన్, కడతన్ శ్రీనివాస్, పాన్ శ్రీనివాస్, దోండి శ్యామ్, జుగే సుధీర్, నూతన్ శ్రీనివాస్, కడతన్ దినేష్, గటాడి రాజేష్, జీవి అరవింద్, గటాడిపతి గంగామోహన్, పోహర్ గంగామోహన్, కోడి శ్రీనివాస్, దోండి ఈశ్వర్, గట్టడి శ్రీనివాస్, కడతన్ గంగామోహన్, కాందే సత్యం, అల్జాపూర్ వీరేంద్ర, దోండి సుకేష్ వర్మ, సాత్పుతే గణేష్ గౌరవ్, బారడ్ బాలాజీరావు, కాందేశ్ రాజేశ్వర్, ఎస్జి రాము, కర్తన్ నవీన్, గుజరాతీ విద్యాసాగర్, జీవి గౌతమ్, జేసు వీణ, సంతని అశోక్, విశ్వనాథ్ శ్రీను రాజేష్, యువజన సమాజ్ అధ్యక్ష కార్యదర్శులు సాత్పుతే సంతోష్, దుమాని నీరజ్లచే ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా అధ్యక్ష కార్యదర్శులు మాట్లాడుతూ నూతన కార్యవర్గ సభ్యులుగా ఎంపికై ప్రమాణ స్వీకారం చేసిన సభ్యులు సమాజంలో నిర్వహించే కార్యక్రమాల్లో తప్పనిసరిగా పాల్గొనాలని సూచించారు. అలాగే సమాజ ఆధ్వర్యంలో చేపట్టే కార్యక్రమాలన్నీ విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
యొక్క సేవ చేస్తానని, ఎటువంటి రాజకీయ, ఆర్థిక, సామాజిక ఒత్తిడులకు లోను కాకుండా పదవి గోపనీయతను కాపాడుతూ ఎట్టి పక్షపాతములకు చోటు ఇవ్వకుండా సమాజ శ్రేయస్సే ధ్యేయముగా నా పదవిని బాధ్యతాయుతంగా నిర్వహిస్తానని భగవంతుడి సాక్షిగా ఈరోజు అనగా శ్రీ దత్తాత్రేయ లక్ష్మీనారాయణ మందిరంలో అందరి సమక్షమున ప్రమాణము చేయుచున్నాను. నా పదవి.